హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ బెల్లం రవ్వ లడ్డూలండి. నేను ఇంతకు ముందు రవ్వ లడ్డూలు చేసినప్పుడు కొంతమంది అడిగారండి, బెల్లంతో కూడా చేసి చూపించమని చెప్పి అడిగారు. సో వారందరి కోసం ఈరోజు బెల్లంతో పర్ఫెక్ట్గా మంచి tasty గా rava laddu చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాండిల్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిని కాస్త కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు ఫస్ట్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని వేయించుకోవచ్చు. ఈ జీడిపప్పు, బాదం పప్పు అనేవి కొంచెం వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఈ బాదం పప్పు, జీడిపప్పు కొద్దిగా వేగాయండి. ఇలా వేగిన తర్వాత ఎండు ద్రాక్షని వేసుకొని అన్నీ కలిపి వేయించండి. జీడిపప్పు, బాదం పప్పు బాగా వేగే లోపలికి ఎండు ద్రాక్ష కూడా వేగిపోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. నేను ఇక్కడ కాస్త పెద్ద కప్పుతో తీసుకున్నాను కాబట్టి ఒక్క రవ్వ నెయ్యి ఎక్కువ వేసుకున్నానండి. మామూలుగా అయితే ఒక కప్పు రవ్వకి పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ కాస్త పెద్ద కప్పుతో తీసుకున్నాను కాబట్టి మీకు క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తుంది. ఈ రవ్వని లో ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం కలర్ మారేంత వరకు వేయించండి. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి పొడి కానీ లేదా డెసికేటెడ్ కొబ్బరి పొడి కానీ వేసి లో ఫ్లేమ్లోనే పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా వేగనివ్వండి. బాగా వేగింది అంటే మీకు మంచి స్మెల్ వస్తుందండి, అదే గుర్తుపెట్టుకోవాలి. కొంచెం కలర్ కూడా మారుతుంది రవ్వ అనేది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ మార్కెట్లో దొరికేటటువంటి డెసికేటెడ్ కొబ్బరి పొడి వేశాను. మీరు ఇంట్లో ఎండు కొబ్బరిని తురుముకొని ఆ ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రవ్వ అనేది ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుందండి. అలా వచ్చిన వెంటనే ఈ రవ్వని బాండిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీటు కాస్త తక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు బెల్లం తగ్గించుకోండి. ఒక కప్పు బెల్లానికి ఒక పావు కప్పు నీళ్లు పోసేసి ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటారో అదే కప్పుతోటి బెల్లము అన్ని కొలుచుకొని తీసుకోండి. రవ్వ లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. ఇప్పుడు చూడండి, బెల్లం కరిగింది కదండి. ఇలా కరిగితే సరిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత గిన్నెని తీసేసి ఇదే స్టవ్ పైన బాండిల్ని పెట్టండి. బాండిల్లోకి ఈ బెల్లం వాటర్ని ఇలా వడగట్టేసుకోండి. ఈ బెల్లంలో ఏమన్నా నలకలు, చెత్త ఇలాంటివి ఉన్నా కానీ పోతాయండి ఇలా వడగట్టుకోవడం వల్ల. ఇలా వడగట్టేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ పాకాన్ని రానివ్వాలి.
ఇప్పుడు పాకం ఎలా రావాలో చూపిస్తాను చూడండి. వేలుతోటి పాకాన్ని ఇలా పట్టుకొని చూస్తే మీకు రెండు వేళ్ళకి బాగా జిగురుగా తగలాలండి. అలా జిగురుగా వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా వచ్చిన వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. యాలకుల పొడి కూడా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుతూ ఉంటే మీకు కాస్త గట్టి పడుతూ వస్తుందండి. ఈ రవ్వ అనేది పూర్తిగా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. మరి ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మీకు రవ్వ లడ్లు అనేవి గట్టి పడిపోతాయి, అంటే గట్టిగా వస్తాయి. ఇప్పుడు చూడండి, రవ్వ పూర్తిగా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి బాండిలికి మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు అలా వదిలేసేయండి. ఇప్పుడు చూడండి, ఆరిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుందండి. ఇది పూర్తిగా ఆరేటప్పటికే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా మీరు చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోండి. మీకు ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను చెప్పిన కొలతలతో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చక్కెర ఇష్టపడని వాళ్ళు ఇలా బెల్లంతో చేసుకోండి. ఇవి మీకు ఒక వారం రోజుల వరకు నిలువ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.